కొంతమంది కుర్రవాళ్లు పుట్టుకతో వృద్ధులు, కొంతమంది యువకులు ముందు యుగం దూతలు అన్నారు మహాకవి. ఏ దేశం అభివృద్ధి సాధించాలన్నా ప్రగతి పథంలో
ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన శ్రీ స్వామి వివేకానంద గారి జన్మదినాన్ని ఇచ్చాపురంలో అందరం జరుపుకుంటున్నాం. మన భారతదేశంలో యువతకి ఎంతో ఆదర్శంగా నిలిచే విధంగా అతని యొక్క జీవన శైలి కానీ, అతను చెప్పే మాటలు కానీ ఎంతోమంది యువతను ఆ రోజుల్లో ప్రోత్సహించింది. ముందుండి నడిపించడానికి దేశాన్ని అవని, వాళ్ళ కుటుంబాన్ని అవని, లేకపోతే వ్యక్తిగతంగా వారిని కానీ ఎంతో బలాన్ని చేకూర్చింది. ఇదే మాట చెప్పారు, లేచి నిలబడండి, ఆగకండి, మీ లక్ష్యాన్ని చేరుకునే వరకు కూడా ఆగొద్దు అని ఒక మంచి సూక్తి చెప్పి అది ఈ రోజు కూడా ఎంతోమంది హృదయాల్లో అతను చెప్పిన మాటలు ఉన్నాయి. అలాంటి యొక్క మాటల్ని మనము ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలే కానీ ఆగిపోకూడదు. ముఖ్యంగా మూడు విషయాలు అతను చెప్పారు. మనకి మనిషికి ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, లక్ష్యం, ఈ మూడు ఎప్పుడు కూడా ఉంటే అతను ముందుకెళ్తాడే కానీ జీవితంలో ఎప్పుడు కూడా వెనకడుగు వేయడు. కాబట్టి వీటి అన్నింటినీ కూడా ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా యువత చెడు అలవాట్లకి బానిస అవ్వకుండా ఒక మంచి మార్గంలో వెళ్తారని కోరుకుంటూ కార్యక్రమానికి మన స్వామి బాలబ్రహ్మానంద స్వామి గారు, అలాగే నాగరాజ్ పాత్ర గారు, సంతోష్ గారు, అలాగే పెద్దలందరూ కూడా వచ్చి చాలా చక్కగా కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.